U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
And అప్పటి వరకు మీకు అంటే ఆహ్, ఈ వీళ్ళని కలవక ముందు వరకు మీకు ఇన్‌స్టా అంటే పెద్ద ఇంట్రెస్ట్ లేదంట కదా?
ఆ! లేదు. ఎందుకంటే నాకు టైం లేదసలప్పుడు.
హ్మ్.
పాస్ట్ టూ ఇయర్స్‌లో నేను చాలా బిజీ.
చదువే స్టడీసే.
ఇన్‌ఫాక్ట్ ఆ! ఇన్‌ఫాక్ట్ నేను
మరి అంత బిజీగా చదివిన చదువుని ఎందుకు వదిలేయాల్సొచ్చింది?
ఎందుకు ఎవరు వదిలేసారు? అయిపోయింది నాది.
అంటే అయిపోయిన తర్వాత కూడా ఫ ఫర్దర్ స్టడీస్ ఉంటాయి.
ఆ! ఆ!
లేదంటే జాబ్ <tsk> అంటే మనకు ఒక ప్యాటర్న్ ఉంటది కదా!
లేదు లేదు. నా బ్యాచిలర్స్ అయిపోయింది.
హ్మ్.
అయిపోయి టూ మంత్స్, టూ మంత్స్ కాదు ఇది థర్డ్ మంత్, త్రీ మంత్స్ అయితుంది.
హ్మ్. హ్మ్.
సో, నేను నెక్స్ట్ ఎంబీఏకి ప్లాన్ చేసుకుంటున్నాను.
హ్మ్.
నెక్స్ట్ ఇయర్ ఫ్లై అవ్వడానికి. ఇప్పుడు ఎందుకు ఇమ్మీడియేట్ స్టెప్ తీసుకోలేదంటే, మా అక్కకి పెళ్లి అనుకుంటున్నారు.
కొంచెం ఓకే. ఓకే.
సో, నేను సడెన్‌గా వెళ్ళి వెంటనే రాలేను.
మళ్ళీ రాలేవు. హ్మ్.
సో, అందుకనే నెక్స్ట్ కమింగ్ ఇంటేక్స్‌లో ప్లాన్ చేసుకుంటున్నా.
అంటే నీకు మీకు అప్పటి వరకు ఇన్‌స్టాలో పెద్దగా లేదు. ఏదో ఫార్మాలిటీగా ఇన్‌స్టా ఉండడం తప్ప పెద్దగా ఏం లేదు.
హ్మ్. నాకు టైమున్నప్పుడల్లా నేను హ్మ్.
బట్ మీకు కొంచెం ఇంట్రెస్ట్ అయితే ఉంది. ఇన్‌స్టా పెరగాలి, influencer అవ్వాలి అని. సో హ్మ్.
ఇంట్రెస్ట్ లేదు. లేదు లేదు.
మరి సాంగ్స్ చేసావు?
అది నా నాకు కవర్ సాంగ్ చేయడం అనేది ఫస్ట్ నుంచే ఇంట్రెస్ట్.
హ్మ్. హ్మ్.
అదొక్కటే నాకున్న ఇంట్రెస్ట్ ఏదన్నా ఉందంటే నేను ఓపెన్‌గా చెప్పగలను.
ఎన్ని చేసావు ఇంతకుముందు?
ఇదే ఇది నా సెకండ్ త త్రీ చేశా.
ఫస్ట్ త్రీ చేసావు. మూడు నీ లక్కీ నంబరా?
అవును.
చూసావా బా చెప్పా.
కానీ ఇది నా థర్డ్.
కానీ ఆ మూడు దగ్గర ఆగిపోయినట్టున్నావు బాగా.
లేదు. యాక్చువల్లీ రీసెంట్‌గా గూడా నాకు కాంటాక్ట్ అయ్యారు.
హ్మ్.
హ్మ్. వేరే ప్రాజెక్ట్స్ కోసం. బట్ ఏంటంటే
ఇప్పుడు ఏం నమ్మాలో తెలీదు నీకిప్పుడు. డైనమాలో ఉంటారు చాలా.
ఏమో అంటే ఒక్కసారి దిగిన తర్వాత మళ్ళీ ఎవరి వల్ల ఏమి వస్తదా నాకని చెప్పి ఆ పాయింట్‌తో నేను బ్యాక్ స్టెప్ వేసాను అంతే.
హ్మ్. చూడడానికి కొంచెం క్యూట్‌గా ఉన్నావు కాబట్టి అప్రోచ్ అవుతారులే తప్పదు.
<chuckles>
అండ్ ఇన్‌స్టా గురించి మాట్లాడుకుంటే హానెస్ట్‌గా అంటే అందులో ఫాలోవర్స్ రావాలన్నా ఆహ్, చాలా కష్టం.
తే హ్మ్. హ్మ్.
సో, ఫేమ్ కోసమే ఎక్స్ అనే పర్సన్ వాడుకుంది అమ్మాయి.
హ్మ్.
ఎక్స్ ఎందుకు వంశీ అనే పర్సన్ వాడుకుంది. సో, అని అంటారు. సో, దానికి నీ ఎక్స్‌ప్లనేషన్ ఏంటి? ఫేమ్ కాదా?
అదే చెప్తున్నా. ఇప్పుడు మీరు ఇందాక మనీ అన్నారు. ఇప్పుడు ఫేమ్ అన్నారు.
హ్మ్. హ్మ్.
సో, ఈ ఈ రెండు పాయింట్స్ అనేది మాకు తెలుసు.
అంటే ఇప్పుడు నేను అడిగినవన్నీ నేను అడిగినవన్నీ ఆల్ వాళ్ళ నుండి వచ్చే క్వెషన్‌లే కదా!
ఆ!
ఆ! అందుకే.
Because అదేంటంటే క్లియర్ విజిబిలిటీ.
హ్మ్. హ్మ్.
ఇంకా వాడితే ఏముంటది ఆమెకి?
హ్మ్.
మహా అయితే influencer గదా!
ఓకే.
సో, మేబీ తనతో ఒకవేళ అదే నిజంగా పాయింట్ అయ్యుండుంటే, వంశీ తన ప్రొఫైల్‌లో రి ఆహ్, నన్ను మెన్షన్ చెయ్యక ముందు ఒక ఫోర్, ఫైవ్ రీల్స్ చేశాడు నాతో.
హ్మ్. హ్మ్.
ఎక్కడ నా ప్రొఫైల్ మెన్షన్ చేయొద్దని చెప్పా నేను.
హుహు.
ఒకవేళ అదే రీజన్ అయితే నాతో చేసిన నాతో చేసిన ఫస్ట్ వీడియోతోనే ఆ సాంగ్ కోసం ప్రమోషన్‌కి చేసిన రీల్‌లోనే నన్ను మెన్షన్ చేయని నేను అడుగుతాను కదా!
క్యూరియాసిటీ కోసమా? హ్మ్. ఎందుకు?
If that is the reason.
curiosity జనాలకి ఉండాలనా?
క్యూరియాసిటీ కాదు. వద్దు నాకు.
హ్మ్. ఎందుకు?
అండ్ ఎందుకంటే తన ప్రొఫైల్‌లో ఉండే ఫాలోవర్సు కొంచెం చిల్లరుంటారు నాకు తెలుసు. ఈవెన్ అది తనకి తెలుసు.
హ్మ్. సో, అలాంటి ఫాలోవర్స్ నీకొద్దా?
ఆహ్, వాళ్ళు నాకొచ్చేస్తారు.
ఓకే.
వద్దు అని చెప్పి నేను అనుకుంది కూడా అందుకే.
మరిప్పుడు నీకున్నది గూడా కొంచెం వాళ్ళే కదా! కొంచెం నిన్ను, నిన్ను కొంచెం కాపాడుతుంది గూడా వాళ్ళే నాకు తెలిసి.
వాళ్ళే వచ్చారు. ఎందుకంటే మా సాంగ్ రిలీజ్ ఆహ్, ముందు హ్మ్. కొలాబరేషన్ పెట్టుకున్నాము.
హ్మ్.
ఆటోమేటిక్‌గా వచ్చేసారు.
ఓకే.
అది నేను ఆపలేను. సో, నేనేంటంటే సాంగ్ చేశాను కదా! ఆ సాంగ్ చేసింది నేనే అని తెలియాలి కదా!
హ్మ్.
So, I put my efforts in that.
హ్మ్.
So, నేనెందుకు ఇది వేస్ట్ చేసుకోవాలనని నేను దీనికి పెట్టు కొలాబరేషన్. అది నేను ఎప్పుడు అడిగానంటే మా సాంగ్‌ది పోస్టర్ రిలీజ్ అయింది.
హ్మ్.
ఆ పోస్టర్ టైమ్‌లో కొలాబరేషన్ పెట్టమన్నా. ఇంకా దేనికొద్దన్నా.
ఓకే.
అంతే. ఒక రెండు వీడియోసు, ఒక పోస్ట్ అంతే.
హ్మ్. సో, ఫేమ్ కోసం, మనీ కోసం అయితే ఎళ్ళలేదు.
అదే రీజన్ అయ్యుండుంటే ఫస్ట్ నుంచే నేను కొలాబరేషన్ పెట్టించుకునేదాన్ని తనతో.
హ్మ్. So, okay. ఆహ్, నువ్వు సాంగ్ చేసిన తర్వాత నుండి ఇప్పటి వరకు నీ జర్నీలో చాలా అప్ అండ్ డౌన్స్ కనిపిస్తున్నాయి.
హ్మ్. చాలా.
సో, ఫైనాన్షియల్‌గా ఎంత అప్ ఎళ్ళావు?
ఫినాన్షియల్‌గా ఏం ఏం మీరే చెప్పండి, నా ప్రొఫైల్ చూస్తున్నారు కదా!
హ్మ్.
ఫినాన్షియల్‌గా గ్రో అయ్యే ఇదేమన్నా ఉందా నాకు? నిజంగా ఆ స్టేజ్ వస్తే I am so happy.
హ్మ్.
Obviously money ఎవరు వద్దనుకుంటారు.
హ్మ్.
వెన్ ఇ అది కూడా లైక్ నీ కష్టం మీద నీకొస్తుంది అనంటే డెఫినిట్‌గా ఎవరన్నా తీసుకుంటారు.
హ్మ్.
నాకైతే ఏం లేదు. నాకు తెలిసి ఒక రెండు ప్రమోషన్స్ చేశానంతే.
హ్మ్.
నాకు ప్రమోషన్స్‌కి చాలా మెసేజెస్ వస్తున్నాయి.
ఓకే. చెయ్యట్లేదా?
నేను ఏది తీసుకోవట్లేదు.
ఎందుకు? ఎందుకు? ఇలా బె బెట్టింగ్ ప్రమోషన్‌లాగా ఇలాగ వస్తదనా ఏటి?
ఈ ఇది ఈ నేమ్ కొ అవి గూడా వచ్చినాయి.
హ్మ్.
నేనేది తీసుకోవట్లేదు. ఎందుకంటే ఈ మాట ఈ మాటే ఇప్పుడు మీరు అడిగారు గదా!
హ్మ్.
రేపు అదే నిజం అంటారు.
ఆ మాట ఎప్పటి వరకైనా ఉంటది కదా! మరి ఎన్ని రోజులు మీరు చేయకుండా ఉండరు?
నాకు ప్రస్తుతానికైతే ఇంట్రెస్ట్ లేదు.
హ్మ్. డబ్బులు గూడా అవసరం లేదా?
నాకవసరం లేదు.
డబ్బులవసరం లేదు.
ఇప్పుడైతే I am happy like నేనేమి ఆహ్, ఇండిపెండెంట్ కాదు.
ఇచ్చేటట్లున్నారా? తీసుకున్నట్లున్నారా ఇప్పుడు?
నేను డిపెండెంటే నా ప్రెజెంట్.
హ్మ్. ఇప్పుడు ఇచ్చేటట్లున్నారా?
నేను నా పేరెంట్స్ మీద డిపెండెంట్.
అప్పిస్తారా ఇప్పుడు మాకు? చెప్పు మరి, ఇచ్చేటట్లున్నారా?
<chuckles> ఇస్తా.
తీసుకున్నట్లున్నారా? ఇస్తావు గదా!
తీసుకో ఎలాగైతే నో.
హ్మ్. సో, ఇచ్చేటట్లయితే ఉన్నారు.
హ్మ్.
ఇచ్చేటట్లు ఉన్నారంటే ఫైనాన్షియల్‌గా ఓకే.
I'm the అదే అంటున్నా.
బానే కూడేశారు.
దానికి నాకైతే ఏం ప్రాబ్లమ్ లేదు.
హ్మ్.
ఇన్‌ఫాక్ట్ నాకొస్తున్న ప్రమోషన్స్ చేయాలని ఇంట్రెస్ట్ గూడా రాట్లేదు.
ఎందుకని? అంటే జనరల్‌గా ఆహ్, వస్తే ఫేమ్ కావాలి.
ఇప్పుడు ఇప్పుడు అలాగే నాకు ఒక ఈజీ మనీ కాన్సెప్ట్స్‌లో నాకు చాలా వచ్చినాయి ప్రమోషన్స్.
లేదా డబ్బులు కావాలి. హ్మ్.
ఎందుకంటే నేను ఆహ్, వాళ్ళకడిగాను.
హ్మ్.
లైక్ మీరు ఫాలోవర్స్ చూసారా? I am having very less followers. మీరు నాకెందుకు ఇవ్వాలనుకుంటున్నారు అని క్వెషన్ చేస్తే, మీకు ఫాలోవర్స్ తక్కువున్నా రీచ్ ఉంది అకౌంట్.
హ్మ్. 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 మీరు చాలా క్యూట్‌గున్నారు.
సో, we are ఓకే అని చెప్పి.
ఆ! చెప్పండి.
<chuckles>
అదే అన్నారు కదా! నెక్స్ట్ డైలాగ్ అదే వస్తది కదా!
హుహు.
ఆ!
సో, అందుకే మేము మీకు ఆఫర్ చేయాలనుకుంటున్నామనంటే వాళ్ళిచ్చిన ప్యాకేజ్‌కి లిటరల్లీ నాకే
హ్మ్.
అవునా?
ఇట్లా కాలు మీద కాలేసుకొని కూర్చొని నిజంగానా. మరి నేనెందుకు తీసుకోలేదు?
ఎందుకు తీసుకోలేదు?
I am not interested.
అదే ఎందుకు?
పోనీ అయేమి నో బెట్టింగ్ యాప్స్ అయితే కాదు.
కాదు, బ్యాడ్ కాదు కదా! గుడ్ వేలోనే వచ్చాయి కదా!
కాదు. లేదు.
So, good way good way కదా!
గుడ్ వేనే.
మరి గుడ్ వేలో వచ్చింది ఎందుకు తీసుకోలేదు?
ఇప్పుడు I am not ready.
హ్మ్.
అంత ఏదో చిన్న చిన్నయయితే తే చేస్తానని చెప్పాను. ఈవెన్ నేను బార్టర్ ప్రమోషన్స్ చేస్తున్నా చెప్పాలంటే.
ఓకే.
నేను చేసే ఏవి హ్మ్. ఇన్ రిటర్న్ ఇన్‌కమ్ తీసుకునేది కాదు. ఒక్కటి చేశాను అలా తీసుకునేలాగా రీసెంట్.
హ్మ్.
ఒక జ్యువెలరీ యాడ్.
హ్మ్.
అదొక్కటే తప్ప ద అది కాకుండా ఒక త్రీ చేశాను.
హ్మ్.
అవన్నీ నేను బార్టరే చేశాను. జస్ట్ ఆహ్, ప్రమోటింగ్ కోసం పేజ్.
సో, ఇప్పుడు నువ్వు సాంగ్ చేసి ఒక నైన్ మంత్స్ అవుతదా? హ్మ్.
ఏ సాంగ్?
అదే మీ ఫోక్ సాంగ్ చేసి అరౌండ్ త్రీ మంత్స్ అవుతుంది.
త్రీ మంత్స్ అనుకుంటా. Two and half months release అయ్యయితే.
so, ఒక సిక్స్ మంత్స్‌లో నీ లైఫ్ టర్న్ అయిపోయింది అనొచ్చా? ఉల్టా పుల్టా? ఏం జరగలేదా?
ఆ! నెగటివిటీ అంతే.
హ్మ్. అదే నేను చెప్తుంది. ఒక సిక్స్ మంత్స్‌లో అంటే ఏదో అంటారులే ఒకరోజు చాలు అనడానికి.
హ్మ్.
బట్ ఆ సిక్స్ మంత్స్ బ్యాక్ ఉన్న చందనకి సిక్స్ మంత్స్ ఇప్పుడు కూర్చున్న చందనకి ఏంటి డిఫరెంట్ అంటే ఏం చెప్తావు?
హ్మ్. వచ్చేదేదో పాజిటివ్‌గా వస్తే నేను హ్యాపీగానే ఫీల్ అవుతాను. ఇలా కూర్చొని మీతో మాట్లాడుతున్న దానికి.
హ్మ్.
వచ్చింది నెగెటివ్‌గా వచ్చింది నాకు. అది అది ఫ్యాక్ట్ ఏంటనేది ఎంత చించుకొని ఎవ్వరు చెప్పినా హ్మ్.
ఆడియన్స్ నుండి ఒక ఒక క్వెషన్ ఉంది. సో, ఇప్పుడు నువ్వు చెప్తున్నావు. నాకైతే ఓకే. పాజిటివ్‌గానే అనిపిస్తుంది. నమ్మాలన్నట్టే ఉంది.
హ్మ్.
బట్ కొంతమంది ఉన్న పర్టిక్యులర్ ఆడియన్సు నీ ప్రొఫైల్ అంతా చూసి మీ జర్నీని ఒక త్రీ, ఫోర్ మంత్స్ ఫాలో అవుతున్న తర్వాత ఇప్పుడు వాళ్ళు నమ్మాలంటే ఎందుకు నమ్మాలి?
హ్మ్. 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 యాక్చువల్లీ బిఫోర్ వంశీ నాకు ఫాలో అయితున్న వాళ్ళకైతే తెలుసు నిజంగానే what is fact అని.
హ్మ్. నువ్వేంటనేది. ఓకే.
డెఫినెట్‌గా.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్‌గా వచ్చిన వాళ్ళకైతే ఎంత చెప్పినా కూడా వేస్ట్.
హ్మ్.
అది పని అయితలేదసల.
హ్మ్.
ఎవరు ఎ ఎవరైతే విక్టిమ్స్ ఉన్నామో మేమే వచ్చి చెప్తున్నా గూడా నో, తీసుకోవట్లేదు.
హ్మ్. ఓకే.
మరది ఇంకా ఎంత లాంగ్ కంటిన్యూ చేస్తారో గూడా తెలీదు.
So, okay. ఆహ్, ఇంకోటేంటంటే ఆహ్, నీకు తన ఫ్రెండ్ అయ్యి ఒక ఎయిట్ మంత్స్, నైన్ మంత్స్ అరౌండ్‌లో కదా!
హ్మ్. హ్మ్.
సో, సెవెన్ ఇయర్స్ నుండి ఒకరు ఎవరో ఫ్రెండ్ బాగా ఉన్నారంట కదా! సో, ఈ సెవెన్ ఇయర్ ఫ్రెండ్‌కి ఇవన్నీ తెలిసేటప్పుడు సో, ఏం రియాక్ట్ అయ్యారు? ఇప్పుడు ఏం జరుగుతుంది? నేను అందుకే ఎక్స్ మార్క్ పెట్టేసాను.
అంటే ఏమి ఆహ్, ఏం జరగట్లేదు.
నువ్వు పెట్ చెప్పుకుంటానంటే చెప్పుకోవచ్చు.
We are good.
హ్మ్. Good. ఇంకా రిలేషన్‌లో ఉన్నారా? అదే ఫ్రెండ్‌షిప్ రిలేషన్‌లో.
హ్మ్.
ఉన్నారా? లేరా?
మేమైతే బానే ఉన్నాం.
హ్మ్.
ఇదైతే ఎలాంటి డిఫరెన్సెస్ రాలేదు.
హ్మ్.
ఓపెన్‌గా చెప్తున్నాను.
హ్మ్.
ఔట్ ఆఫ్ హండ్రెడ్ ఒక ఫైవ్ పర్సెంట్ వచ్చిందేమో అంతే.
ఓహ్!
హ్మ్.
ఇంత జరిగిన ఫైవ్ పర్సెంటేజే అయిందా?
హ్మ్.
అబ్బా! సో, తర్వాత నువ్వు ఎక్స్‌ప్లెయిన్ చేసావా? ఇలా జరిగింది మళ్ళీ ఇలాంటివి రిపీట్ కా ప్రతిది.
పక్కనే ఉండి చూస్తున్నాడు కదా! ఎక్స్‌ప్లనేషన్ ఇయ్యాల్సిన అవసరం లేదు.
హ్మ్.
He know.
So, ఇది ఇంకా ముందుకెళ్తదా?
హ్మ్.
అంటే అనదర్ స్టెప్ మీరన్నారు కదా! ఫ్యూచర్‌లో చూద్దామని లాస్ట్ ఇంటర్వ్యూలో.
హ్మ్.
సో, అలా ముందుకెళ్ళే స్టెప్ ఉందా? లేకపోతే మధ్యలోనే బెస్ట్ ఫ్రెండ్ అని ఉండిపోతారా?
హ్మ్. వెళ్ళొచ్చు.
సరే. సైకో పిల్లకి నచ్చాలంటే so, which qualities your one boy?
qualities అసలు అసలు క్వాలిటీస్ ఏం లేదు.
అంటే మాకు చూసే వ్యూవర్స్‌కి అండ్ కామెంట్స్‌కి బోలెడు ఆహ్, క్వెషన్స్ ఉన్నాయి. బట్ నువ్వు క్లారిటీగా ఏంటి క్వాలిటీస్ అని చెప్తే?
ఏం లేదు అసలు నాకట్లాగా.
హ్మ్.
ఒక పర్సన్‌ల అలా ఉండాలి, ఇలా ఉండాలి. అసల నాకు I don't have a clue చెప్పాలంటే.
హ్మ్.
నాకు లుక్స్ అక్కర్లేదు. His background అసలు ఏం అవసరం లేదు.
హ్మ్.
ఒక్కటైతే ఇంపార్టెంట్, ఫస్ట్ ప్రయారిటీ నేనుండాలి.
ఓకే.
కేర్ మ్యాటర్‌లో మాత్రం అస్సల తగ్గద్దు.
హ్మ్.
అంతే.
సో
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.